గ్రద్ద పిచ్చుక పోటీ. అనగనగా ఒక చిట్టడవిలో గ్రద్ద ఒకటి ఉండేది. దానికి చాలా పొగరు. తాను మహాబలవంతుడినని, తను ఎగిరినంత ఎత్తులో ఎవ్వరూ ఎగరలేరని ఎప్పుడూ మిడిసిపడుతూ ఉండేది. దాంతో అవసరం ఉన్నా లేకున్నా ప్రతి పక్షిని హేళన చేస్తూ మాట్లాడేది. ఓ రోజు గ్రద్ద ఏమీ ఉబుసుపోక ఖాళీగా కూర్చుని తనకు ఎవరు దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకనాపి, పిడికెడు కండ కూడా లేదు, కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు, చూస్తే నా కళ్ల ముందు ఏదో పురుగు గెంతినట్టుగా ఉంది అని వేళాకోళమాడింది. ఆ మాటలకి పిచ్చుకకి చాలా కోపం వచ్చింది.
నేను నీలా ఆకాశంలో ఎగరాల్సిన అవసరం లేదు. ఎవరి సామర్థ్యం వాళ్ళది
అన్నదది. ఓహో అలాగా, అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించి చూద్దాం అన్నది గ్రద్ద వెక్కిరిస్తూ. పోటీకి పిచ్చుక ఒప్పుకుంది. వెంటనే పోటీ ఏంటో చెప్పమన్నది గ్రద్ద.
ఇక్కడి నుండే మనం ఎగిరే పోటీ మొదలు పెడదాం. ఆ దూరంగా కనిపిస్తున్న జడల మర్రి చెట్టును దాటుకుని మళ్ళీ ఇక్కడికి ముందు వచ్చిన వాళ్లే విజేత
అన్నది పిచ్చుక. దానికి గ్రద్ద సరేనంది. అసలే గ్రద్ద మాయలు మారిది. అందుకే అక్కడ చుట్టుప్రక్కల చెట్ల మీద ఉండే పక్షులన్నీ న్యాయ నిర్ణేతలుగా ఉంటామన్నాయి. పందెం మొదలైందో లేదో పిచ్చుక తుర్రున ఎగురుకుంటూ వెళ్లిపోయింది. గెలుపు ఎలాగూ తనదే అన్న ధీమాతో ఉన్న గ్రద్ద ఎలాంటి తొందర లేకుండా తన బలమైన రెక్కలను విదిల్చుకుని పోటీలోకి దిగింది. అవి రెండూ చెట్ల మధ్య నుండి ఎగరసాగాయి. అయితే జడల మర్రి చెట్టు చాలా పెద్దది. అది లెక్కలేనన్ని ఓడలతో బాగా దట్టంగా ఉంది. గ్రద్ద చాలా వేగంగా ఏమాత్రం ఆలోచించకుండా మర్రి చెట్టులోకి దూసుకెళ్ళింది. దాంతో రెక్కలు రెండూ సన్నటి ఓడల మధ్య చిక్కుకుపోయాయి. అది ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక బాధతో అల్లాడిపోయింది. పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకు వచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది. తర్వాత పిచ్చుక కోరిక మేరకు మిగిలిన పక్షులన్నీ వచ్చి ఓడలని మెల్లగా తొలిచి వాటిలో చిక్కుకున్న గ్రద్దని కాపాడాయి. ప్రకృతిలో అందరూ సమానమే అని తెలుసుకున్న గ్రద్ద ఆనాటి నుండి ఎవ్వరినీ ఇబ్బంది పెట్టలేదు. అడవిలోని అందరితో కలిసిమెలిసి జీవించింది. కోడి కుక్క స్నేహం కథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి.
అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు త్వరలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది. కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది. కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగివచ్చి పాడవా? నీకో మంచి బహుమతి ఇస్తాను అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా. ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది. చచ్చాన్రో దేవుడోయ్ అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి. ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా.
చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బైంది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. బడాయి నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో నక్క ఒకటి ఉండేది. అది తన గురించి అందరితోనూ ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఓసారి అది నడుచుకుంటూ వెళుతుంటే చెట్టు కొమ్మ మీద కూర్చుని హాయిగా మాంసం ముక్కను తింటున్న కాకి కనిపించింది. వెంటనే దాని దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
ఓయ్ నల్లకాకి, నాకు చాలా ఆకలిగా ఉంది. ముందు ఆ మాంసం ముక్కను ఇలా ఇవ్వు.
ఆ మాటలకు కాకికి చాలా కోపం వచ్చింది.
ఆహా, నేను చాలా కష్టపడి సంపాదించుకున్నాను, నీకెందుకు ఇవ్వాలి? నేనివ్వను పో
అన్నది.
నేను ఈ అడవికి మంత్రినన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. అసలు మీ అందరికీ తెలియని ఓ నిజం చెప్పనా? పేరుకి ఈ అడవికి రాజు ఆ ముసలి సింహం గాని అంతా నేను చెప్పినట్టే నడుస్తుంది ఇక్కడ. ముందా మాంసం ముక్కను ఇవ్వలేదనుకో, నిన్ను బంధించి రకరకాల చిత్రహింసలు పెట్టిస్తాను
అని భయపెట్టింది. ఇక చేసేది లేక ఆ కాకి తిట్టుకుంటూ మాంసం ముక్కను నక్క దగ్గరకు విసిరేసింది. ఆ ముక్కను ఆనందంగా ఆరగించి తన జిత్తులు ఫలించినందుకు కాకిని చూస్తూ హేళనగా ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క.
ఈ నక్క ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. ఇప్పుడే వెళ్ళి మృగరాజుకి జరిగిందంతా చెప్పి దీనికి సరైన బుద్ధి చెప్పాలి
అనుకుని ఎగురుకుంటూ సింహం స్థావరానికి వెళ్ళింది కాకి. మృగరాజును మంత్రి నక్క ఎలా అవమానపరుస్తూ మాట్లాడింది. ఒకటికి నాలుగు మాటలు చెప్పి రెచ్చగొట్టింది. దాంతో సింహం కోపంతో రగిలిపోయింది. ఆ తర్వాత తన దగ్గరకు వచ్చిన నక్కను పంజాతో ఒక్కటిచ్చి దానిని మంత్రి పదవి నుండి తప్పించింది సింహం. ఇంత జరిగిన తర్వాత కూడా నక్క తన తీరునైతే మార్చుకోలేదు. కొంతకాలం తర్వాత ఆ నక్క అడవి నుండి నడుచుకుంటూ ఆ ప్రక్కనే ఉన్న ఊరిలోకి వచ్చింది. అక్కడికి రాగానే ఒక కోతి ఎదురుపడింది. నక్కను చూసి,
అరే, అడవిలో ఉండవలసిన దానివి అనవసరంగా బయటకు వచ్చావే
అంది కోతి. నక్క అనుమానంగా చూస్తూ,
అదేంటి అలా అంటున్నావు
అని కోతిని అడిగింది.
ఇక్కడ మన అడవిలో ఉండదు. ఈ ఊరిలో చాలా కుక్కలున్నాయి. వాటితో నీకు చాలా ప్రమాదం, జాగ్రత్త
అని చెప్పింది కోతి.
ఓ సింతేనా, నేనిక ఏమిటో అని భయపడ్డాను. నాకు కుక్కలంటే ఏమాత్రం భయం లేదు. పైగా నేను మంత్రిగా చేసిన దాన్ని, వాటి నుండి తప్పించుకోవడానికి బోలెడన్ని దారులు తెలుసు
అంటూ మళ్ళీ ఎప్పటిలానే గొప్పలు పోయింది నక్క.
అవునా, నీకు కుక్కల నుండి తప్పించుకునే దారులు చాలా తెలుసా? అయ్యో, నాకు ఒక్కటి మాత్రమే తెలుసే, ఇలా చెట్లెక్కడం
అంటూ కోతి వేగంగా చెట్టుపైకి ఎక్కేసింది. నక్క చెట్టుపైనున్న కోతిని చూసి,
నువ్వు పిరికిదానివి.
అంటూ ఎగతాళి చేస్తుండగానే ఒక కుక్కల గుంపు అరుచుకుంటూ అక్కడికి వచ్చేసింది. బడాయి నక్క తప్పించుకునే వీలు లేకుండా పోయింది. కుక్కలన్నీ ఒక్కసారిగా నక్క మీద పడి రక్కుకుంటూ వెంబడించాయి. ఈ కథలో నీతేమిటంటే, బడాయి మాటలు మాని ఎల్లప్పుడూ అణుకువగా ఉండాలి.